దేవుని చిత్తానికి విధేయుడిగా కొత్త సంవత్సరం మొదలెడదామా? క్రీస్తు యేసు మార్గదర్శకత్వము అర్థవంత నూతన సంవత్సరం. క్రీస్తు యేసు మార్గదర్శకత్వము అర్థవంత నూతన సంవత్సరం.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు. ఇంతవరకు నీ పాటల ద్వారా నేను మహిమపరచును. నీ వాక్యమును చెప్పుటకు నిలబడి ఉండగా, నీ వాక్యాన్ని వినటానికి వచ్చిన నీ పిల్లలు సిద్ధపడి ఉండగా, పరమ తండ్రి పరిశుద్ధుడా, నీవు మాట్లాడమని, మీరే మహిమ పొందుమని, ఈరోజు మాకు కావలసిన ప్రతి మాటలు అందించమని యేసునామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరూ కూర్చుందాం ప్రియులారా. దేవుడు వాక్యమును విందాం ప్రియులారా. ప్రతి ఒక్కరు కూడా కూర్చుందాం. మత్తయి సువార్త బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము.
కావున
కావున
ఆ, ఆ.
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా
బలిపీఠం వద్ద నువ్వు
అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమైన విరోధమేమైనను కల కల కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల,
అర్పణము అర్పించుతుండగా ఆ, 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 జ్ఞాపకం వచ్చిన వెడల
అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము.
ఆ, చాలు ప్రియులారా. యేసు క్రీస్తు ఇజ్రాయేలు ప్రజలకి తెలియచేస్తున్నటువంటి మాట, ఏ మాట చెప్తున్నాడంటే, ఇజ్రాయేలు ప్రజలు యెరూషలేము మందిరంలో ఆరాధించడానికి వస్తున్నప్పుడు, వారు ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు వారికి చెప్పింది ఏంటంటే, నీ అర్పణ నీ బలిపీఠం కాడ అర్పించే ముందు నీ సహోదరుతో నువ్వు విరోధంగా ఉంటే, నీ ఫ్రెండ్స్తో నువ్వు విరోధంగా ఉంటే, నీ బంధువుతో విరోధంగా ఉంటే, నా అనుకున్న వారితో నువ్వు విరోధంగా ఉంటే, ముందు నువ్వు బలిపీఠం దగ్గర విడిచిపెట్టి మొదట వెళ్ళి వారితో సమాధానం పడము అంటున్నాడు. అంటే ఈ మాట ఎందుకు యేసు ప్రభు చెప్పాడంటే, మానవులుగా మానవ స్వభావం కలిగిన వారుగా మాటలతోనో చూపులతోనో ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్క మనసులో ఏదో ఒక కొంచెము పొరపాట్లు ఉంటాయి, తప్పులు ఉంటాయి. వాటిని సరిచేసుకోవాలని బలిపీఠం దగ్గరకు వచ్చే ముందు, దేవుడి మందిరంలోకి వచ్చే ముందు, నీ అర్పణను అర్పించే ముందు ముందు మన జీవితమును సరిచేసుకోవాలని దేవుడు చెబుతున్నాడండి ప్రియులారా. హల్లెలూయా. ఇప్పుడు ప్రియులారా, ఈ మాట యేసు ప్రభు ఎందుకన్నాడంటే, మనసులోనే స్వార్థం ఉంచుకొని, మనస్సులోనే కుట్ర ఉంచుకొని, మనస్సులోనే కుళ్ళుబోతు ఉంచుకొని, మనసులోనే అసూయ ఉంచుకొని, మనసులోనే ద్వేషం ఉంచుకొని, మనసులోనే పాపం ఉంచుకొని, మనసులోనే కపటంగా జీవించి, కపటంగా నటించి, ఒకరి మీద అబద్ధ సాక్ష్యం చెప్పి, ఒకరిని నిందించి, మాటలతో గాయపరిచి, లేనిపోని గొడవలు పెట్టి, లేనిపోని తగులు పెట్టి, మనశ్శాంతి లేకుండా చేసి, మరి వచ్చి దేవుడు మందిరంలో నువ్వు కూర్చొని బలిపీఠం దగ్గర నీ అర్పణ అని దేవుడు ఇష్టపడడంట. దేవుడు ఇష్టపడడు. ఆ మాట అదే చెప్తున్నాను. బలిపీఠం దగ్గరకు వచ్చిన సహోదరి, సిస్టర్స్, బ్రదర్స్, ముందు నువ్వు బలిపీఠం దగ్గర నీ అర్పణను అర్పించే ముందు నీ సహోదరుతో విరోధముగా నువ్వు ఉంటే వెళ్ళి వాళ్ళతో సమాధాన పడి రండి అంటున్నారు. ప్రేమైన సహోదరి సహోదర, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి గంటలో మనం ఉన్నాం కాబట్టి దేవుడు చెప్తున్న మాట, మనం మారాలని చెబుతున్నాడు. మన యొక్క బిహేవియర్ మారాలని చెబుతున్నాడు. ప్రార్థన పోయేవాళ్ళం కాబట్టి, ప్రార్థనలో ఉండేవారం కాబట్టి, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించిన కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ హృదయంలో ఏమి ఉండకూడదు, నీ హృదయంలో ఏమీ ఉండకూడదు. పై పైన ఎంత మాట్లాడుతున్నావో హృదయం కూడా అలాగే ఉండాలి. కొంతమంది ఏమంటారంటే, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడు మాకు అక్కయ్యా అంటారు. అంటే దీని ఏంటి? మనసులో ఉన్నది మనసులోనే ఉంది, పైకి మాత్రం. ఇప్పుడు వీళ్ళు అలా వచ్చి దేవుడికి ప్రార్థన చేసిన దేవుడు ఆ ప్రార్థన వింటాడా? వారు వచ్చి దేవుని ఆరాధన చేసిన ఆ ఆరాధన దేవుడు ఇష్టపడతాడా? వారు వచ్చి కానుకలు ఇచ్చిన దేవుడు వారిని ఇష్టపడతాడా? వారు వచ్చి దశమ భాగాలు ఇచ్చిన దేవుడు ఇష్టపడతాడా? వారు వచ్చి మొక్కుబడి కానుకలు సమర్పించిన దేవుడు ఇష్టపడతాడా? దేవుడు ఏమంటున్నాడంటే, నీ అంతరాత్మ పరిశుభ్రంగా ఉండాలి, నీ హృదయము పరిశుభ్రంగా ఉంచుకోవాలని దేవుడు లేఖనము మనకు తెలియజేస్తుంది ప్రియులారా. మరొకసారి మీకు చదివిస్తా మాట మీకు అర్థం కావటానికి ప్రియులారా. ఆ కావున
కావున నీవు బలిపీఠమును యొద్ద
బలిపీఠం యొద్ద
అర్పణము నర్పించుచుండగా
అర్పణ అర్పించుతుండగా
నీ మీద నీ సహోదరునికి విరోధం
నీ మీద నీ సహోదరుడికైన విరోధముగా
విరోధం ఏదైనా కలదని అక్కడ జ్ఞాపకం వచ్చిన ఎడల
జ్ఞాపకం వచ్చిన వెడల
అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణను విడిచిపెట్టి
ఆ అర్పణ విడిచిపెట్టి
మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము.
ఇప్పుడు ఎక్కడ సమాధాన పడాలి?
సహోదరుని దగ్గర.
సహోదరుతో కాదు, ముందు సహోదరుతో సమాధాన పడమంటున్నాడు.
సహోదరు కాదు.
సహోదరుతో సమాధానం. అసలు ముందు ఇంట్లో వాళ్ళతో సమాధానం పడాలి, బయట వాళ్ళని పక్కన పెట్టి ఇంట్లోతో సమాధానం పడే మనం ఉంటున్నాము. పిల్లలతో సమాధానముగా, బిడ్డలతో సమాధానముగా, భర్తతో సమాధానంగా, భర్తతో సమాధానంగా, భార్యతో సమాధానంగా, తమ్ములతో సమాధానముగా, చెల్లెలతో సమాధానంగా, అత్తమామతో సమాధానంగా, పెనిస్తో సమాధానంగా మనం ఉంటున్నామా? దేవుడు అదే చెబుతున్నాడు ఈరోజు. నువ్వు సమాధానం పడకపోతే, సమాధానం లాంటి నీ జీవితం ఉండకపోతే, దేవుడు చెబుతున్నాడు కదా, నీ ప్రార్థనకు ప్రతిఫలము ఉండదు. నీ ప్రార్థనకు ఏముండదట? ప్రతిఫలం ఉండదు. అందుకని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, సమాధాన పడాలి. ఇంట్లోని సమాధాన పడాలి, సంఘంలో కూడా సమాధాన పడాలి. ఎక్కడ పడాలి? సంఘంలో కూడా. సంఘంలో అంటే ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలకు యేసు ప్రభు ఎందుకు చెప్పిండంటే, సంఘంలో నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టు ఉన్నారనమాట. అంటే ఒకరికొకరికి నాకు ప్రార్థన చేయటం వచ్చని ప్రార్థన చేసాము హెచ్చించుకోవటం, పాట పాడేమో వచ్చి నాకు పాట పాడటం వచ్చు అంటాం, ఇంకొక నిన్న కాక మొన్న వచ్చిన నీకేమొచ్చని ఇంకొకరు అంటాం, పరిచయం చేయటం వచ్చని ఇంకొకరు అంటాం, నీకు సరిగా దేవుడు పరిచయం చేయటం నీకు వచ్చని మరొకరు అంటాం. ఇలా రకరకాలుగా మనసులోనే ఒకే స్థలంలో కూర్చుంటున్నాం, ఒకే బైబిల్ పట్టుకుంటున్నాం, ఒకే దేవుణ్ణి నమ్ముకున్నాం. ఆ ఒక్క దేవుని ఆరాధించుతున్నప్పుడు ఎందుకు మనలోనే భేదాలు, మనలోనే స్వార్థాలు, మనలోనే అసూయ, మనలోనే కుళ్ళుబోతు, మనలోనే కుతంత్రాలు? అందుకనే బైబిల్ చెబుతుంది, ఈరోజు నువ్వు బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు ఆ బలిపీఠం దగ్గర నీ అర్పణాన్ని దేవుడు ఇష్టపడాలంటే ముందు నీ హృదయం సరిగా ఉండాలి. అందుకనే కీర్తన గ్రంథానికి వెళ్దాం. నూట ముప్పై మూడో కీర్తన మొదటి వచ్చిన చూడండి ప్రియులారా. కీర్తన గ్రంథము నూట ముప్పై.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు.
సహోదరులారా, ఆ చూడండి ఏమన్నారు, సహోదరులారా ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు.
ఐక్యత కలిగి నివసించుట నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఈరోజు ఐక్యత అనేది దేవుడు కోరుకుంటున్నాడు. అన్నదమ్ముల్లో ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అక్కా చెల్లెల్లో ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అత్తా కోడలో ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భర్త భార్య ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అన్న చెల్లెళ్ళు ఐక్యత ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తమ్ముడు అక్క ఐక్యతగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈరోజు ఐక్యత కలిగి ఉంటాయి ఉండే అవకాశాలు ఉన్నాయంటారా? ఆ ప్రేమలు ఉన్నాయంటారా? ఆ మంచి పలకరింపు ఉందంటారా? ఆ ఆత్మీయత ఉందంటారా? ఈరోజు మానవత్వం ఉందంటారా? ఏమంటారంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ బట్టి మనుషులు ఏమన్నారంటే, వచ్చి సొట్ట వచ్చిన రోజు చికెన్ అంట, రెండో రోజు ఉంటే పప్పు అంట, మూడో రోజు ఉంటే పచ్చిమిరపకాయ పచ్చడి, ఇక నాలుగో రోజు ఉండడు, ఎందుకంటే వెళ్ళి ప్రకారం వండుతున్నాను తట్టబట్ట చదువుకుని వెళ్ళిపోతారు. ఇక కొంతమంది సొట్ట వస్తుందో రావట్లేదు కానీ మీ ఇంట్లో లేవని ఫోన్ చేసి చెప్తారు. ఇది ఒక బ్యాచ్ ప్రియుల. ఎందుకంటే వస్తే ఇది వండి పెట్టాలి, వండి పెట్టిన దాకా తింటాడు, తిన్నాక మన గిన్నెలు కడగాలి. అసలు లేనంటే ఇది ఒక పద్ధతి పోద్ది. బైబుల్ని కలిగి ఉన్న మనము, బైబుల్ని చదువుతున్న మనము, దేవుడు ఏదైతే మనకు చెబుతున్నాడో, దేవుడు ఏదైతే చేయమన్నాడో అది మనం చేసేవారికి ఉండాలి. అది మన మంచికే. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు.
మేలు.
ఇప్పుడు ఐక్యత ఉంటే మేలా, ఐక్యత లేకుండా ఉంటే మేలు కదా?
చూడండి ప్రియులారా, హల్లెలూయా. అమ్మ, ఒక నిమిషం ఆగండి, పక్కకు పెట్టుకున్నాం ఇప్పుడు. ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు. ఈరోజు ఆ ఐక్యత కోరుకునే వారు ఉన్నారా? ఏమండి? ఐక్యత, ఐక్యత దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మనోహరం.
మనోహరము.
అంటే ఏమండి, భర్త భార్య కలిసి గట్టిగా నిలబడ్డనుకో, మూడో వాడు దూరతారు వాళ్ళ మధ్యలోకి. అన్నదమ్ములు గట్టిగా కలిసి మెలిసి ఉంటే మళ్ళీ మూడో వాడు దూరతాడా? అక్కా చెల్లెలు గట్టిగా కలిసి మెలిసి ఉంటే మళ్ళీ మూడో వ్యక్తి దూరిందా? అంటే అవకాశము ఎవరిస్తున్నారు ఒకసారి అదే దేవుడు ఈ రోజు నీకు నాకు చెప్తున్నాడు కదా. దేవుడు చెప్పిన మాట మనం వినాలి కాబట్టి, కదులుతుందిరా. దేవుడు చెప్పిన మాట మనం వినాలి కాబట్టి దేవుడు ఈరోజు నీకు నాకు కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న మనం ముందు మన మనస్సు మారాలంటున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఏం మారాలంటండి? మనసు. మన హృదయంలో ఏమీ దాచుకోకూడదు. మన హృదయంలో ఏది కపటపు మాటలు అసలుకే ఉండకూడదు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ మీకు ఏం చెప్పాను? బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు నీ సహోదరుతో సమాధాన పడాలి.
సమాధాన పడాలి.
రెండోది ఏంటి?
సహోదరుడు ఐక్యత కలిగి
సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి.
ఉండాలి.
ఐక్యత ఉండాలి. సంఘంలో ఐక్యత ఉండాలి, కుటుంబంలో ఐక్యత ఉండాలి, అన్నదమ్ముల ఐక్యత ఉండాలి, అక్కాచెల్లెల ఐక్యత ఉండాలి, భర్త భార్యలో కూడా ఐక్యత ఉండాలి ప్రియులారా. మూడోది పేతురు పత్రిక మూడు పది.
జీవమును ప్రేమించి
జీవమును ప్రేమించి
మంచి దినములు చూడగోరువాడు
మంచి దినాలు చూడకూడదు వాడు.
చెడ్డదాన్ని పలకకుండా త- తన నాలుకను
ఆ అమ్మగారు
కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
చూడండి పిల్లలు, హల్లెలూయా. ఈ వాక్యం మీకు అర్థమైందండి. మంచి దినాలు చూడకూడదు వారు అంటే మంచి దినాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించినో, ఎన్ని ఇబ్బందులు అనుభవించినో, ఎన్ని బాధలు అనుభవించినో, ఎంత హింస పొందినో, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నావు, కానీ ఈ రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెడుతున్న నీకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మంచి దినాలను చూడగోరు వారు చెడ్డదాన్ని ఏంటంట? చెడ్డదాన్ని
పలకకుండా తన నాలుకను
ఆ ఇవాళ నోరు తెరిస్తే కపటపు మాటలే, అవునా? నోరు తెరిస్తే చెడ్డ మాటలే.
అవునయ్యా.
ఇంటి ముందుతో గొడవే, ఇంటి ముందు ఇంటి వెనక ఉన్నతో గొడవే.
గొడవే.
మళ్ళీ బైబిల్ తీసుకుని వచ్చేది వీళ్ళే. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే సమాధాన పడాలంటున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే మనం నెమ్మదిగా ఉండాలంటున్నాడు. దేవుడు మనకేం చెప్తున్నాడంటే ఓపిక కలిగి ఉండాలంటున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే సాత్వికం కలిగి ఉండాలంటున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రేమ కలిగి ఉండాలంటున్నాడు. మనం మంచి దినాలు చూడాలనుకుంటే, మంచి దినాలు మన జీవితంలో రావాలంటే, మనము మంచిగా బతకాలనుకుంటే, మన కుటుంబం మంచిగా బతకాలంటే, మన పిల్లలు మంచిగా బతకాలంటే, ఆ మంచి దినాలల్లో మనం మంచిగా ఉండాలంటే నీ నోటికి ఏముండకూడదంట? చెడ్డ మాటలు పలకకూడదు, కపటపు మాటలు పలకకూడదు. చదువు నా మాట ప్రియులారా.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు.
ఆ దేన్ని ప్రేమించాలంటండి?
జీవమును ప్రేమించి
జీవమును ప్రేమించి మంచి దినాలు చూడగోరు వారు.
మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా
పిల్లలు మీరే, పిల్లలు మీకే చెబుతున్నాను, స్కూల్లోకి వెళ్తే మీకు మంచిగా చదువుకోవాలంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడటం కాదు, ఏది పడితే అది తిట్టడం కాదు, ఏది పడితే అది సొల్లు అవడం కాదు. ఆడికి పోయి కయ్యం పెట్టుకుని వచ్చి అమ్మ నాన్నకని తెచ్చి మళ్ళీ వాళ్ళు రోడ్డు మీద వేయటం కాదు. నీవు బతుకున్నంత కాలం నీకు మంచి పేరు ఉండాలంటే, నీ చదువులో మంచి ఫస్ట్ రా మార్కులతో నువ్వు పాస్ కావాలంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే, నువ్వు బలంగా ఉండాలంటే నువ్వేం చేయాలంట? చెడ్డదాన్ని పలకూడదు.
వదిలిపెట్టాలి.
ఏం చేయాలి? వాడి సంచిలో బలపాలు తీసుకొని ఈ సంచిలో పెట్టి గయ్యాలు పెట్టి వాళ్ళు కొట్లాలు పెట్టి వాళ్ళు ఎంతమంది లేరు? పెన్నులు జారిపోతుంటే తీసుకునే వాళ్ళు ఎంతమంది లేరు? ఏమంటే పిల్లలు, పిల్లలు మీకే, మీరు మంచి దినాలు చూడగోరు వాడు ఏం చేయాలంట? ఏం చేయాలి? చెడ్డదాన్ని
వదిలిపెట్టాలి.
పలకకుండా తన పెదవులు కాచుకొను.
పెదాలు కాల్చుకోవాలి. ఆ రెండోది
అతడు కీడు నుండి అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
ఏం చేయాలంట? ఆ కీడు. ఈరోజు పిల్లగా చేసే కీడికి తల్లిదండ్రులు జుట్లు బాదుకుంటున్నారు, తల్లిదండ్రులు జుట్లు ఊడిపోతున్నాయి. ఈ విడిచిపెడితే ఏ కొంపలో పోయి ఏ కయ్యం తెత్తడో, అవునా కాదా? హల్లెలూయా. పిల్లగాళ్ళ గురించి తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. వీళ్ళకే అర్థం కాదు చెబితే. వీళ్ళకి ఏం కావాలి అర్థం. నిజంగా నేను ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎంతమంది రండి?
నిన్న ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఎంత చక్కగా చెప్పాడు పిల్లల గారి గురించి. పిల్లల మాట వినకపోవటం తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారు. నేను ఎప్పుడూ అదే చెప్తా, అమ్మ మీ పిల్లల్ని మీతో పాటు ప్రార్థన చేస్తాను. అంత సభల్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, మర్యాద ఇచ్చే విషయంలో జాగ్రత్తగా, మాట్లాడే విషయంలో జాగ్రత్త, కూర్చునే విషయంలో జాగ్రత్తగా, మా పెద్దలతో మంచినీళ్ళు ఇచ్చడం కానీ, మాట్లాడటం కానీ, thanks పెట్టడం కానీ, ఒకరికొకరికి వందనాలు పెట్టడం కానీ, ఎంత చక్కగా బైబిల్లో చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు. మనం వింటున్నాం కానీ మనం పాటిస్తున్నామా? వింటున్నాం కానీ అనుసరిస్తున్నామా? వింటున్నాం కానీ మనం చేస్తున్నామా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవమును ప్రేమించి మంచి దినాలు చూడగోరు వాడు చెడ్డదాన్ని.
పలకకుండా
ఇది యవనస్తులు పలకూడదు, చిన్నపిల్లగాళ్ళు పలకూడదు, సంఘస్థులు పలకూడదు, సంఘ పెద్దలు పలకూడదు, దైవ సేవకురాలు పలకూడదు, సేవకురాలు పలకూడదు. చెడ్డది పలికితే అది దేవుడికి అసలు ఇష్టమే ఉండదు. రెండోది ఇంకోటి ఏంటంటే అక్కడే ఉంది కపటపు మాటలు.
చెప్పకుండా తన పెదవుల
ఆ అంటే కపటపు మాటలు అంటే మీ తెలుసా ప్రియులారా? ఈరోజు సంఘాలలో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఏం పోదులే ప్రార్థనకి షాపింగ్ బాధ ఉందా, ఏం ఎట్టైనా ఎగ్గొట్టింది, మరి పోయేదానికి కూడా అడ్డమే, నేను ఎట్టైనా ఎగ్గొట్టిండు, పోయేవాడికి కూడా అడ్డమే. ఏం రాదు ఆమెనే రాలేదు, ఏం ప్రార్థన చేయదు ఆమె చేయదు, ఏం పాట పాడదు పాడే వాళ్ళకి కాదు, ఏం పరిచయం చేయదు చేసేవాడిని, ఏం ఈదు ఇచ్చేవాడికి మా తెలుసు.
చేయలేదు.
హల్లెలూయా, హల్లెలూయా. చీరలు బాగున్నాయి, షర్ట్లు బాగున్నాయి, మొఖాలు బాగున్నాయి, ప్రవర్తన ఏమైనా మారిందా? సంవత్సరాలు మారినాయి, క్యాలెండర్లు మారినాయి, వాగ్దానాలు మారుతున్నాయి. వాగ్దానం తీసుకునే మీ చర్చిలు ఎట్లా చెప్తారు ప్రమాణాలు? ఈరోజు ఒక్కసారి అన్ని గుర్తు చేసుకోండి. దేవాతి దేవుడు మనల్ని కాపాడాడు. ఒకసారి హల్లెలూయా చెప్పండి దేవుడికి, హల్లెలూయా. దేవా నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రం అని గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ సహోదరులారా, ఈ క్షణం కూడా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు దాటి రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టడానికి దేవుడు ఎందుకు కృపించిండో తెలుసా ప్రియులారా? ఎందుకు ఇచ్చిందో తెలుసా? ఆ సంవత్సరంలో అన్నింటినీ సరి చేసుకుని ఈ సంవత్సరంలో దేవుడి కోసం మంచి బతుకుతూనే అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని కూడా నువ్వు ఉపయోగించుకోకపోయినావు అనుకోండి, వచ్చే సంవత్సరంలో నువ్వు నేను అవును, అదే దయ్యగారు మమ్మల్ని అంటావా, నువ్వు కూడా ఉండవు అంటా. నేనే చెప్పుకుంటున్నా, నేనే సరిగా ప్రార్థన నడిపిపోయినా, సరిగా పాటలు పాడకపోయినా, సరిగా వాక్యం చెప్పకపోయినా, అయ్యగారు అనేది లేదు, అమ్మగారు అనేది లేదు, తీసి పక్కకు పెట్టడం ఆయన బాగా తెలిసిపోయినారు.
తెలుసు.
హల్లెలూయా. ఎందుకంటే ఆయన సంఘంలో, ఆయన మందిరంలో ఎవరు ఆటంకంగా ఉన్నా, ఎవరు అడ్డంగా ఉన్నా వాళ్ళని మొక్కలు చేసుకుంటూ పోవటం ఆయనకు తెలుసు. హల్లెలూయా. అందుకని ప్రియులారా, నేను ఎప్పుడు చెప్తా, ఎవరు శత్రువుగా ఉన్నా ఏం కాదు, కానీ దేవుడికి శత్రువుగా ఉండకూడదు. ఊరికి శత్రువు ఉన్నట్టుకోండి, వాడు నాకు కోపం వచ్చిందా తిడతాడో ఆ కోపం వెళ్ళిపోతాడు. అదేం కాదు, దేవుడితో శత్రువు పెట్టుకుంటే గుండె మీద చిచ్చి నొక్కుతాడు.
మనకి
ఇది కొట్టుకునేది ఆగిందంటే కథం. అమ్మో లేవే ఇంకేం లేసిద్ది, నానో లేవే ఇంకేం లేసిద్ది.
అయిపోయి
ఇది ఎంతసేపు అంటే కొట్టుకునేది నిమిషానికి డెబ్బై, ఈ డెబ్బై రెండు సార్లు కొట్టుకునే గుండెలో చూడండి, మన అలంకారం చూడండి, మన రూపం చూడండి, మన మాటలు చూడండి, మన ప్రవర్తన చూడండి, మన నడక చూడండి.
డెబ్బై రెండు సార్లు.
అందుకని ప్రియుల, జీవమును ప్రేమించి మంచి దినాలు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా.
ప్రేమ చెడ్డదాన్ని పలకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా
ఆ నాలుక చాలా ప్రమాదం అండి. నాలుక చాలా చాలా ప్రమాదం. గబగబ అనేది నేను ఎందుకు అన్నాను అనేది, గబగబ అనేది నేను ఎందుకు అన్నాను అనేది ఏమి.
ఇంకా మూడు నిమిషాలే.
కొంతమంది చూడండి, భర్త చేతులు ఉత్తకుందాకే తన్నం తింటారండి. కోపంలో గబగబ అవుతారు, ఆయన ఆ కోపంలో గబగబ వంగబెట్టి కొడతారు. ఆ తొందరపాటు నాలుక గబగబ అనేది వంగబెట్టి కొట్టేదే ఈపిని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇంకా చదువుదా ఆ మాట.
చెప్ప తన పెదవులను కాచుకొనవలెను.
లేదన్న టైం అయిపోయింది.
ఆ
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
ఆ కీడు ఎవరు మనం కీడు చేయొద్దు.
చేయొద్దు
కీడు ఎవరికి చేయొద్దు.
చేయొద్దు.
ఆ
సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను.
ఆ
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపులను ఉన్నవి కానీ ప్రభువు ముఖం కీడు చేయ వారికి విరోధముగానున్నది.
ఆ ఆ కీడు చేయాలని ఆలోచన చేస్తే ఎవరు ఎవరున్నారటారా?
ప్రభువు ముఖముకు కీడు చేయ వారికి విరోధముగా ఉన్నది.
కీడు చేయవారికి, కుటుంబంలో కీడు చేసేవారికి కానీ, అన్నదమ్ములకి కీడు చేసేవారు కానీ, అక్కాచెల్లెలకి కీడు చేసేవారు కానీ, సంఘంలో కీడు చేసేవారికి ప్రభు ముఖం ఎలా ఉందంటండి?
చెయ్యువారు
యాడికి రా
విరోధముగా ఉన్నది.
విరోధముగా ఉన్నది.
ఉన్నది.
కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని మీ జీవితాలని, మీ కుటుంబాలని, మీ పిల్లలను దేవుడు మరొక సంవత్సరం మనకిచ్చాడు కాబట్టి ఆ సంవత్సరంలో అడుగు పెట్టబోయే ముందు మన జీవితాలను ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. దయ కనికరం కలిగిన మా ప్రియ పరలోకమైన తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నీ నామానికి వందనాలు స్తోత్రాలు. ఇటు యొక్క సమయంలో ప్రభువా, మేము ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో నీ వాక్యం ద్వారా మాత్రం మాట్లాడు ప్రభా. అయా, రెండు వేల ఇరవై సంవత్సరంలో మమ్మల్ని కాసి కాపాడిను, సంఘ బిడ్డలందరినీ కాసి కాపాడు. రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టుకుని కృప చూపినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. చెప్పబడ్డ మాటలని బిడ్డల హృదయంలో భద్రపరిచి అయా కేక్ కట్ చేస్తున్నారు కానీ నువ్వు తోడుగా ఉండమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
Happy birthday daddy. Happy New Year.
Happy New Year, happy birthday.
Happy New Year, happy New Year, happy New Year, happy New Year. Sujatha.
ఆ సెల్ తీసి బెల్లం పెట్టండి.
Happy New Year తల్లి. శృతి.